హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో బీన్స్ కర్రీ, ఇది కొబ్బరి కారం అయితే వేసి చేస్తాను. దీనికి కొబ్బరి కారమేనండి మంచి కాంబినేషను. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీరు ఏమంటారు వీటిని? బొబ్బర్లు అంటారు కొంతమంది కదా, బొబ్బర్లు అంటారు. ఓకేనండి, రండి. మన బీన్స్ కూరకండి ఇది ఇట్లాగా కొబ్బరి తురుముకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. మా మదర్ ఇలా చేత్తో తురమడానికి ఇష్టపడతారు. చూడండి ఎంత బాగా తురుముతారో. వాటిని బీన్స్ అంటారు, కొంతమంది బొబ్బర్లు అంటారు. చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి కారం చేయాలి, నేను చెప్తాను అది. ఇదిగోండి ఈ బొబ్బర్లు ఈ సైజ్ అయితే కోసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీటిని మీరు ఏమంటారు? అలసందలు అంటారు, బొబ్బర్లు అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారు? ఇవి కుక్కర్లో ఎక్కువ విజిల్స్ పెట్టొద్దు, ఓన్లీ మూడు విజిల్స్ పెట్టండి చాలు. ఇవి తొందరగా ఉడికిపోతాయి. ఈ బొబ్బర్లోకి మనం సాల్ట్ వేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం కొబ్బరి కారం అనేది చేసేసుకుందాం. చాలా ఈజీ అండి. ఇదిగోండి ఈ వేరుశనగ గుళ్ళు పైన పొట్టు వచ్చేదాకా వేపుకుందాం. డ్రై రోస్ట్ చేస్తున్నాను నేను, ఆయిల్ కానీ ఏమీ వేయటం లేదు. జీలకర్ర, ఇది కూడా డ్రై రోస్టే. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసాను, కానీ వెల్లుల్లిపాయలు పొయ్యి మీద పెట్టి అయితే ఫ్రై చేయలేదు. ఈ జీలకర్రకున్న హీట్ తోటే వెల్లుల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అవుతుంది, మరీ అంత ఫ్రై అవ్వద్దు వెల్లుల్లిపాయ. ఈ వేడైతే చాలండి, జీలకర్రకున్న వేడైతే చాలు. కరివేపాకు ఇది కూడా కొంచెం సెగ మీద అట్లా పెడదాము. కరివేపాకు బాగా క్రంచీగా అయితే చాలండి. వేపుడు శనగపప్పు, ఇది పచ్చివాసన పోయేంత వరకు పొయ్యి మీద పెట్టి కొంచెం లైట్గా వేయిద్దాం, ఎక్కువ వద్దు, పచ్చివాసన పోతే చాలు. ఇదిగోండి ఇవన్నీ మనం కొంచెం ఫ్రై చేసాం కదా, డ్రై రోస్ట్ చేసాం కదా కరివేపాకు. ఇదిగో ఇలాగ మనకి క్రంచ్ సౌండ్ వస్తే చాలు.
ఇది కొబ్బరి, దీంట్లో కొంచెం కారం వేసుకొని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. నేను చూపిస్తాను. ఇదిగోండి, వేరుశనక్కాయల మీద ఇలాగ పొట్టు వస్తే చాలు, కానీ నేనైతే పొట్టు అయితే తీయటం లేదు. ఇది బాగాలేదు, తీసేద్దాం. నేను పొట్టు అయితే తీయట్లేదు, నాకు అలా ఉంటేనే ఇష్టం దీంట్లోకి. ఇది మీరు తీసేసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఇది మాత్రం మీ ఇష్టం. వేరుశనక్కాయల మీద పొట్టు అనేది. ఇదిగోండి, ఇది మిక్సీ జార్లో అయితే వేసేసి ఇవన్నీ గ్రైండ్ చేద్దాము. కొబ్బరి కూడా వేసేద్దాం. కొబ్బరేనండి దీని హైలైట్ అంతా ఈ కూరకి. కారము ఉప్పు వేసాము. ఉప్పు వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఆల్రెడీ కుక్కర్లో ఆ బొబ్బర్లకి ఉప్పు వేసి ఉడకబెట్టాము. ఇప్పుడు మళ్ళీ దీంట్లో కూడా ఉప్పు వేసాము కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. వాటర్ వేయకోకుండా ఇలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే మనం ఆ బొబ్బర్లోకి వెళ్ళిపోదాం, బొబ్బరి కూరలోకి. వాటర్ మొత్తం ఇలా వడకట్టేసుకోండి. ఇలా జాలీల గరిటలోకి వేసుకొని నూనె పోసుకుందాం. నూనె ఎక్కువ పట్టదండి, కొంచెమే పడుతుంది. ఎండుమిరపకాయలు, ఆవాలు, కొంచెం పసుపు, అదే అది బొబ్బర్లు బొబ్బర్లు అయితే వేసేద్దాము. సాల్ట్ సరిపోతే వేసుకోండి, మనం స్టార్టింగ్లోనే వేసేసాము, దేని దానికి వేసేసాం సాల్ట్. దీంట్లో కొంచెం తేమ అనేది ఉంది కదా, ఆ తేమ మొత్తం పోయినాక అప్పుడు మనం ఆ కొబ్బరి కారం అనేది వేసేద్దాం. అయితే కొబ్బరి కారం వేసేద్దాము. ఇదేనండి హైలైట్ దీనికి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను దీన్ని రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కొబ్బరి కూడా ఎండిన దానికన్నా పచ్చి తీసుకోండి, అప్పటికప్పుడే తురుముకున్నది. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కొంచెం సేపు అలాగా ఆవిరికైతే వదిలేద్దాము. ఫైనల్లీ మన కొబ్బరి బొబ్బర్ల కూర రెడీ. Okay friends, bye.